వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండేషు నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
Hi viewers, welcome to our channel. ఇవాళ మనం విజయశ్రీ కాలనీలో ఉన్నటువంటి శ్రీ వేంకటేశ్వర స్వామి దేవస్థానం యొక్క ఆలయ విశేషాలను తెలుసుకుందాం. అతి మహిమాన్వితమైన ఈ దేవస్థానం స్వయంభూ నాగపడిగల మీద నిర్మితమైనది. ఈ దేవస్థానంలో ఉన్నటువంటి విగ్రహాలు టీటీడీ నుంచి తీసుకురాబడి ఇక్కడ ప్రతిష్ఠించటానికి చాలా టైం పట్టడం వలన 2013లో ప్రారంభించి 2016లో ఆలయ నిర్మాణం అనేది పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ మనం శ్రీ వేంకటేశ్వర స్వామి వారి అర్చనని మనం కనులారా వీక్షిద్దాము. ఆ వేంకటేశ్వర స్వామి కృపకు మనం పాత్రులమవుదాం. ఈ రథసప్తమి రోజు వేంకటేశ్వర స్వామి యొక్క దర్శనం సర్వశుభప్రదం. కోటి జన్మల పుణ్యఫలాన్ని అందించే ఈ వేంకటేశ్వర స్వామి దర్శనం మన ఛానల్ వీక్షకులకు మాత్రమే ప్రత్యేకం. వేంకటేశ్వర స్వామి హారతిని తీసుకోవటం వల్ల మనం కోరుకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించాక మనం పద్మావతి అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుందాం రండి.
నమోస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమోస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీ పద్మావతి అమ్మవారిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని వీక్షించాక మనం శ్రీ గోదాదేవి దర్శనానికి తరలి వెళ్దాము. మీరందరూ కూడా అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా వీక్షించండి. ఇవాళ రథసప్తమి సందర్భంగా ఇవాళ ఆలయంలోని చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు అనేవి జరిగాయి.
హాయ్ అండి, ఇప్పుడు మనం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ మనకి పూజారి గారు, ఈ టెంపుల్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, మన భక్తులు అవైలబుల్గా ఉన్నారు. వీరిని అడిగి ఈ ఆలయ విశేషాలను మరిన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ఆలయాన్ని ఎప్పుడు ప్రతిష్ఠించారు?
16లో.
ఓకే, ఈ స్థల పురాణాన్ని చెప్పగలుగుతారా?
చెప్తా మేడం. ఇది 2000 మన 13లో స్టార్ట్ చేశాము టెంపుల్ కట్టనీకి.
ఓకే.
ఈ టెంపుల్ నాగుంబాం పడిగ మీద ఉంటుంది.
ఓకే. ఓకే.
నాగుంబాం అయితే ఎలా ఉంటుందో ఈ టెంపుల్ స్థలం అలా ఉంటుంది. నాగుంబాం పడిగ మీద స్వామివారు కూర్చున్నారు. ముందు స్థలంలో మనకు హాల్ ఉంటుంది, వెనక స్థలంలో గోశాల ఉంటుంది, దాని తర్వాత పార్క్ ఉంటుంది. ఇది తపతి వాళ్ళు వచ్చినారు. దీనికి మనము శంకుస్థాపన చేసినప్పుడు కూడా ముగ్గురు కాదన్నారు. ఒక ఆయన వచ్చి ఓన్లీ 5 మినిట్స్లో చెప్పాడు, ఇది టెంపుల్ బ్రహ్మాండంగా ఉంటుంది, 5 నిమిషాలల్లా అయిపోతుంది అని చెప్పి ముగ్గు పోశారు. దాని తర్వాత మాకు 1 ఇయర్లో టెంపుల్ కంప్లీట్ అయిపోయింది. మేము టెంపుల్ 16లో ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే తిరుపతి నుంచి విగ్రహాలు తీసుకొచ్చాము.
ఓకే.
తిరుపతికి మేము విగ్రహాలకు అప్లై చేసాం కాబట్టి వాళ్ళు టైం తీసుకున్నారు కాబట్టి మాకు తిరుపతికి వెళ్ళే విగ్రహాలు కావాలనే ఉద్దేశం కొద్దీ అప్పటిదాకా ఆపి మేము ఏప్రిల్ 16లో విగ్రహ ప్రతిష్ఠ చేశాం. తిరుపతి నుంచి మాకు వాళ్ళు స్వామివారు ఫ్రీగానే ఇచ్చారు విగ్రహాలు. ఇది స్వామివారు తిరుపతి నుంచి వచ్చి ఇక్కడ వెలిసారు.
ఓకే.
చాలా మహిమగలది ఇది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక కూడా ఎవరైనా సంతానం కాని వాళ్ళు కానీ, మనకు రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా వెంచర్లు చేసిన వాళ్ళు కూడా వచ్చి మొక్కి చేసిన వాళ్ళు కిరీటాలు సమర్పించినారు స్వామివారికి. అలా చాలా జరిగాయి. బాగుంటుంది టెంపుల్ కూడా, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. అలా ఉంటుంది ఈ టెంపుల్. మళ్ళా
ఈ స్వామి మహిమలు చెప్పగలుగుతారా?
స్వామి మహిమలు అంటే ఇక అదే మేడం, మేము అంటున్నాం కదా. మామూలుగా మాకు ఏంటంటే మేము డైరెక్ట్గా చెప్పేదానికన్నా మాకు అయ్యగారు చెప్పినాయి ఏంటంటే వచ్చిన భక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఏం లేదు, ఇన్ని నా ప్రదక్షిణలు చేసుకుని 41 ప్రదక్షిణలు కొట్టండి, కొట్టి స్వామివారికి మొక్కుకోండి, మొక్కుకొని మీరు వెళ్ళండి, మీకు మొక్కులు తీర్చినాక మీరు స్వామివారికి ఏం సమర్పిస్తారో సమర్పించమని చెప్పారు. అలా మాకు ఇప్పటి వరకు అయితే ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు కిరీటం సమర్పించినారు, వేరే వాళ్ళు 1,00,000 రూపాయలు ఫండింగ్ ఇచ్చినారు మాకు ఇట్లా పని అయిందని.
ఓకే.
కళ్యాణం వాళ్ళు కళ్యాణం చేసినారు.
భగీరథ 2,00,000 రూపాయలు
ఒక స్వామి వచ్చి ఏదో మొక్కుకున్నాడంట, అజ్ఞాన వ్యక్తి ఒక 2 లక్షల రూపాయలు ఉండిలో వేసినారు. ఇట్లా అలా చేసినారు.
ఓకే.
వాళ్ళ మొక్కులు అంటే మొక్కులు తీరిన బాపతి కొన్ని మాకు చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, చెప్పని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక అలా అవుతున్నది.
ఓకే. ఓకే. ఈ టెంపుల్ టైమింగ్స్ చెప్పగలుగుతారా సార్?
మార్నింగ్ 6:30 నుంచి శనివారం అయితే 12:30 వరకు మేడం, మిగతా టైంలో 11:30 వరకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈవినింగ్ వచ్చేసి 6 to 8:30.
Okay. ఏమైనా విశేష పూజలు చేస్తారా ప్రత్యేక రోజుల్లో?
చేస్తారు. ఎవ్రీ మంత్ మాస కళ్యాణం ఉంటుంది. స్వామివారి శ్రవణ నక్షత్ర మాస కళ్యాణం ఉంటుంది. ఆ మాస కళ్యాణం స్వామివారి జన్మ నక్షత్రంతో కూడుకున్నది. ఎవ్రీ మంత్ చేస్తున్నాము కళ్యాణం. అది ఏ తిథి ప్రకారంగా నక్షత్రం ఎప్పుడు వస్తే అప్పుడు కళ్యాణం ఉంటుంది.
అన్నదానం.
కళ్యాణము దాని తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
ఓకే.
స్వామివారికి ఎవ్రీ ఫ్రైడే అభిషేకాలు ఉంటాయి. మళ్ళీ నక్షత్రాల ప్రకారంగా అమ్మవార్లకు అభిషేకాలు ఉంటున్నాయి. ప్లస్ స్వామివారికి తిరుపతిలో ఎలా అయితే జరుగుతుందో ఆ విధంగానే ఇక్కడ మొత్తం అన్నీ జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా కళ్యాణం చేయించుకునే వారు ఉన్నా కానీ మేము వాళ్ళకి సపరేట్ కళ్యాణం చేపిస్తానో ఫండింగ్ ఒక 10,000 తీసుకొని మొత్తం సపరేట్గా వాళ్ళని కూర్చోబెట్టి కళ్యాణం చేపిస్తాము. మాస కళ్యాణంలో కూర్చున్న వాళ్ళకు 3,116 రూపాయలు తీసుకొని మాస కళ్యాణంలో వాళ్ళకు జరిపిస్తాము. అలా కూడా చాలామంది వస్తున్నారు. ఎవ్రీ మంత్ ఒక 4-5 జంటలు కూర్చుంటున్నాయి, కళ్యాణం జరిపిస్తున్నాము. అది ఎవ్రీ మంత్ నడుస్తుంటుంది. అన్నదాన కార్యక్రమం, కళ్యాణం అది జరుగుతుంది.
అయితే మీకు భక్తులు ఆన్లైన్లో కాంటాక్ట్ చేస్తే మీరు పూజ చేయగలుగుతారా?
వైకుంఠ
చేస్తాం మేడం. ఆన్లైన్లో కూడా చెప్పినారు ఉన్నారు. యూఎస్కి వెళ్తే కొందరు ఫోన్లు చేస్తారు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు అర్చనకు, కొన్ని పూజలకు అవి ఫండింగ్ కడతారు.
ఓకే.
కడితే ఇక్కడ వాళ్ళ గోత్రనామాలతో పూజలు జరిపిస్తాము. జరిపించి వాళ్ళకు మళ్ళీ చెప్తుంటాము.
పూజలు చేస్తారు.
వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవాలు అన్నీ జరుగుతాయి ఇక్కడ.
ఓకే. ఇవాళ జరిగిన కార్యక్రమం గురించి మరిన్ని విశేషాలు ఏమైనా చెప్పగలుగుతారా మేడం మీరు?
అంటే ఇక పసుపు కొట్టే కార్యక్రమమే కదా ఈరోజు జరిగింది.
Okay.
అదే ఉంటది రథసప్తమి.
రథసప్తమి సందర్భంగా ఇక స్వామివారికి మంచి రోజు కాబట్టి మాకు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయనే ఉద్దేశం కొద్దీ మంచి పసుపు కొట్టే కార్యక్రమం అంటే శుభప్రదమైనది ఉంటుందనే ఉద్దేశం కొద్దీ ఇవాళ స్టార్ట్ చేసినాం అన్నట్టు. మంచి రోజు కదా అని స్టార్ట్ చేసేసి మొత్తం మహిళలందరూ మంచిగా పాల్గొని ఆ కార్యక్రమంలో కలుపుకొని విజయవంతంగా పసుపు కొట్టే కార్యక్రమాన్ని చేశారు. ప్రతి కార్యక్రమంలో కూడా మహిళలు ఎక్కువ పాల్గొంటారు.
Okay.
ఉత్సవాలు ఊరేగింపు ఉంటుంది, ధనుర్మాసం ఉంటుంది, కార్తీక మాసం ఉంటుంది.
ధనుర్మాసం, తిరుప్పావై అన్నీ ఇక్కడ జరుగుతాయి. 5 నెలకి వచ్చి.
ప్లస్ బ్రహ్మోత్సవాలు 7 డేస్ ఉంటాయి, అధ్యయనోత్సవాలు 2 డేస్ ఉంటాయి, బ్రహ్మోత్సవాలు 5 రోజులు ఉంటాయి. అప్పుడు కూడా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. నవరాత్రి మహోత్సవాలు జరుగుతాయి, నవరాత్రి పల్లకి సేవ ఉంటుంది, రథోత్సవం ఉంటుంది, అవి కూడా జరుగుతాయి.
Okay sir. Okay.
నేను దేవాలయ కోశాధికారిని. నా పేరు లోకేశ్వర్ గౌడ్. ప్రతి నెల శ్రావణ నక్షత్రం రోజు చేసే కళ్యాణానికి అన్నదానం కూడా చేస్తాం మేము. కళ్యాణం రోజు వాళ్ళకు ఫండింగ్ వాళ్ళు ఉంటే, కళ్యాణం మీద కూర్చున్న వాళ్ళు ఉంటే 3000 రూపాయలు కట్టి కూర్చోవచ్చు. మా బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను మేము. ఇంకోటి ఏంటంటే, మేము వెండి మకర తోరణాల గురించి అమ్మవార్లకు, స్వామివారికి అయిపోయింది, అమ్మవార్లకు చేయాలనుకుంటున్నాం. దానికి 8 తులాల వెండి కావాలి. ఎవరైనా ఆన్లైన్ ద్వారా, బ్యాంకు ద్వారా అకౌంట్ నెంబర్ పెట్టేస్తాం మేము. వాళ్ళకి ఫండింగ్ చేయొచ్చు. చేసేమన్నారు.
జై శ్రీమన్నారాయణ. Thank you.
భక్తులు ఎవరైనా కానీ ఆన్లైన్లో పూజలు చేయించుకోవాలన్నా, లేదన్నా డైరెక్ట్గా వచ్చి పూజలు చేయించుకోవాలన్నా, డొనేషన్స్ సమర్పించాలన్నా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు లేదా వాట్సాప్ చేయగలరు. మీకు కమిటీ మెంబర్స్ నుంచి కాల్ అనేది రావటం జరుగుతుంది. రథసప్తమి సందర్భంగా ఇవాళ ఆలయంలో పసుపు దంచే కార్యక్రమం అనేది జరిగింది. ఆ విశేషాలు ఈ వీడియోలో వీక్షిద్దాము.
సువ్వి రామచంద్ర సువ్వి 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 రామచంద్ర సువ్వి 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 రామచంద్ర సువ్వి సువ్వి కీర్తి సాంద్ర సువ్వి సువ్వి. సీతమ్మ మాకు శుభములనీయమ్మ, సీతమ్మ మాకు శుభములనీయమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేట్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి. కీర్తి సాంద్ర సువ్వి సువ్వి. సీతమ్మ మాకు శుభములని అమ్మ, సీతమ్మ మాకు శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి. కీర్తి సాంద్ర సువ్వి సువ్వి. సీతమ్మ మాకు శుభములని అమ్మ, సీతమ్మ మాకు శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి. కీర్తి సాంద్ర సువ్వి సువ్వి. సీతమ్మ మాకు శుభములని అమ్మ, సీతమ్మ మాకు శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, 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 కీర్తి సాంద్ర సువ్వి సువ్వి. సీతమ్మ మాకు శుభములని అమ్మ, సీతమ్మ మాకు శుభములని అమ్మ. సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు, సృష్టిలో సీతమ్మ సమస్త కొట్నాలు. దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి, దంచ వేడ్కతో పేరంటాండ్లు వచ్చిరి. సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి, సువ్వి రామచంద్ర సువ్వి సువ్వి.
పసుపు దంచాక ప్రసాద వితరణ కార్యక్రమం అనేది జరిగింది. ఇందులో కూడా భక్తులు విశేషంగా పాల్గొని కార్యక్రమాన్ని అనేది విజయవంతం చేశారు. ప్రసాద వితరణ తర్వాత స్వామివారి కళ్యాణం అయితే జరిగింది. ఆ తర్వాత ఉత్సవ విగ్రహాలను ఊరేగింపు చేయటం జరిగినది. ఈ ఆలయ వివరాలు అనేవి డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఈ లొకేషన్కి ఎలా చేరుకోవాలి మరియు ఈ ఆలయంలో జరిగే విశేష పూజలు, టెంపుల్ టైమింగ్స్ మీ గురించి మీరు ఈ డిస్క్రిప్షన్లో చూడగలరు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ఈరోజు మనం ఒక కాంటెస్ట్ పెట్టుకుంటున్నాము. అందులో విన్ అయిన వారికి స్వామివారి శేషవస్త్రం అనేది బహుకరిస్తారు. కాంటెస్ట్లో క్వశ్చన్ నెంబర్ 1, ఇందులో రమా గారు, స్వరూప గారు, కవిత గారు ఎన్నిసార్లు పసుపు దంచారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళలో బెస్ట్ కామెంట్ని తీసుకొని వాళ్ళకి స్వామివారి శేషవస్త్రం అనేది బహుకరిస్తాము. Thanks for watching the video. Have a nice day.